లెగ్ పీస్ పడింది, లెగ్ పీస్ పడింది. చికెన్ స్టార్టర్స్లో వచ్చేసి చుక్కా చికెన్ అని చెప్పి ఆర్డర్ చేసాము. ఇంకో స్టార్టర్ కూడా చెప్పేసాము, mutton chola boneless. Hi hello guys, అందరికీ సలాం నమస్తే, welcome back to our YouTube channel AK food and travel. So మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది. సో మన వీడియోలో ఈరోజు అయితే కొత్తగా ఒక నెల్లూరులో రెస్టారెంట్ అయితే ఓపెన్ అయిందనమాట. సో అక్కడికి వెళ్ళిపోయి తినేసి ఎలా ఉందో టేస్ట్ రేటు చెప్పేస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసుకునే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట ఉంటుంది, దాన్ని అయితే తట్టండి అనమాట. అదన్నమాట మందల. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మినీ బైపాస్ రోడ్లో ఉన్న మయూరి ఫ్యామిలీ రెస్టారెంట్లో అయితే ఈరోజు లంచ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మన నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఉంది. లోపలికి వెళ్ళి తినేసి ఎలా ఉందో చెప్పేద్దాం. మటన్ సూప్ అయితే ఆర్డర్ చేసాము. మటన్ సూప్ వచ్చేసింది. చూడడానికి అయితే బాగా క్రీమీగా వేడి వేడిగా పొగలు కక్కుతా ఉంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం. స్పైసీ స్పైసీగా బాగుంది, ఫుల్ స్పైసీగా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. వేడి వేడిగా తింటుంటే ఆహా, మధ్యలో చిన్న చిన్న మటన్ పీసులు తగులుతా, టేస్ట్ బాగుంది. చికెన్ స్టార్టర్స్లో వచ్చేసి చుక్కా చికెన్ అని చెప్పి ఆర్డర్ చేసాము. క్వాంటిటీ అయితే చూడడానికి ఈ విధంగా ఉంది. గార్నిషింగ్ అయితే బాగా చేస్తున్నారు. టేస్ట్ కూడా ఎలా ఉందో చూసి చెప్పేద్దాం. స్టార్టర్స్లో వచ్చేసి ఇంకో స్టార్టర్ కూడా చెప్పేసాము, మటన్ చోలా బోన్లెస్. గార్నిషింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారు. టేస్ట్ కూడా చూసి ఎలా ఉందో చెప్పేద్దాం. చికెన్ చుక్కా మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. టేస్ట్ బాగుంది, సింపుల్గా సింపుల్గా సూపర్ ఉంది. మసాలా ఫ్లేవర్స్ అయితే బాగా తగులుతూ ఉన్నాయి, బాగుంది. మటన్ చోలా బోన్లెస్. మటన్ చాలా సాఫ్ట్గా ఉంది, ఫుల్ అంటే టెండర్నెస్, స్పైసీ స్పైసీగా బాగుంది. బటర్ నాన్ ఆర్డర్ చేసుకొని దాంట్లోకి వచ్చేసి ఏం చేసామంటే మటన్ కర్రీ అయితే ఆర్డర్ చేసాం అనమాట, విత్ బోను. ఎలా ఉందో చూద్దాము. మటన్ పీస్ అయితే బాగా పెద్దగానే ఉన్నాయి, చూద్దాం. గ్రేవీ పొగలైతే బాగా వస్తున్నాయి, స్మెల్ కూడా బాగుంది. Butter naan with mutton curry ఎలా ఉందో టేస్ట్ చెప్పేద్దాం. బటర్ నాన్ అయితే ఫుల్ ఫ్లేవర్గా, మటన్ కర్రీ అయితే కొంచెం స్వీట్గా స్పైసీగా బాగుంది. మసాలా ఫ్లేవర్ అయితే సూపర్, కర్రీ వైజ్ టేస్ట్ బాగుంది. ట్రై చేయొచ్చు. మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేస్తాం. మటన్ కాదు ఇది, చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది ఎలా ఉంటుందో ఏందో చూసేద్దాము. కాస్ట్ వచ్చేసరికి 300 అయితే చార్జ్ చేశారు. ఇంకెలా ఉంటుందో చూద్దాము, సర్వ్ చేసుకుని తినేద్దాం.
లెగ్ పీస్ పడింది, లెగ్ పీస్ పడింది. చికెన్ బిర్యానీ బాగుంది, లైట్ ఫ్లేవర్తో కొద్దిగా అబవ్ యావరేజ్ ఉంది, టేస్ట్ బాగుంది. స్టార్టర్స్ మాత్రం చాలా బాగున్నాయి. బిర్యానీ అయితే not up to the mark అని అనిపించింది నాకు. లాస్ట్లో రైతాతో కలుపుకొని తింటున్నా. రైతా అయితే ఫ్లేవర్ వైజ్ బాగుంది. లేట్గా వచ్చినా కూడా చాలా మంచి రెస్టారెంట్కి వచ్చా. అదైతే ప్రమోషన్ మాత్రం కాదు, జెన్యున్ రివ్యూ అనమాట. టేస్ట్ వైజ్ అయితే బాగుంది, స్టార్టర్స్ అయితే చాలా బాగున్నాయి. బిర్యానీ కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. ఇంకా నేనైతే ఉంటా మరి, బాయ్ బాయ్.